దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్. పాట పాడి వినిపిస్తానండి. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు. వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు. ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిత్తునని, ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిత్తునని గ్రహించి నీవు యేసుని చూచిన హద్దులేని ఇంపు నొందెదవు. గ్రహించి నీవు యేసుని చూచిన హద్దులేని ఇంపు నొందెదవు. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు. కన్నీరంతా తుడుచును, కనుపాపవలె కాపాడును. కన్నీరంతా తుడుచును, కనుపాపవలె కాపాడును. కారు మేఘము వాలి కష్టములు వచ్చినను కనుకరించి నిన్ను కాపాడును. కారు మేఘము వాలి కష్టములు వచ్చినను కనికరించి నిన్ను కాపాడును. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు. వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు. సకల వ్యాధులను స్వస్థపరచుటకు, సకల వ్యాధులను స్వస్థపరచుటకు శక్తిమంతుడగు ప్రభు యేసు ప్రేమతో, శక్తిమంతుడగు ప్రభు యేసు ప్రేమతో అందరికీ తన కృపలానిచ్చును. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు.
వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు.